Praise the Lord. యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్తమైన నామములో మీకు శుభాలు వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, మనము గత వీడియోస్లో ఎంత పరిమాణంలో ఆత్మీయంగా ఎదిగాము అనే విషయాన్ని తెలుసుకోవటానికి కొన్నింటిని జ్ఞాపకం చేసుకుంటూ వస్తూ ఉన్నాం. అందులో సంఘానికి సంబంధించి బైబిల్ గ్రంథంలో ఇచ్చిన పోలికలను గురించి ఇంతకుముందు చూసాము. గత వీడియోలో సంఘము అంటే యేసుక్రీస్తు ప్రభువు వారి శరీరము, యేసుక్రీస్తు ప్రభువారు సంఘమునకు శిరస్సు అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకున్నాం. ఈరోజు ఈ వీడియోలో ప్రత్యేకంగా ఆయన అంటే యేసుక్రీస్తు ప్రభువారి శరీరంలో అంతర్భాగాలుగా ఉన్న మనము ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా జీవించాలి, ప్రవర్తించాలి అనే విషయాలు కేవలం కొన్ని వాక్యాల ద్వారా చూసుకుందాం. చూడండి, మొట్టమొదటిదిగా యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయ పదమూడవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనం, పదమూడు ముప్పై నాలుగు. మీరు ఒకరినొకరు ప్రేమింపవలెనని మీకు క్రొత్త ఆజ్ఞ ఇచ్చుచున్నాను, నేను మిమ్మును ప్రేమించినట్లే మీరు ఒకరినొకరు ప్రేమింపవలెను. ఇప్పుడు మొదటిది, యేసుక్రీస్తు ప్రభువు ప్రేమించినట్లుగా సంఘములో ఉన్న సాటి అవయవాలైన మనలను మనమందరము ఒకరినొకరు ప్రేమించుకునేటట్లుగా ఉండాలి. బైబిల్ గ్రంథంలో ఉన్న ఒకరినొకరు అనే విషయము సంఘానికి సంబంధించింది కాబట్టి ఎక్కడ ఒకరినొకరు అని రాయబడిందో అక్కడ సంఘానికి సంబంధించిన విషయం తెలియజేస్తూ ఉందనే విషయాన్ని గుర్తుంచుకోవాలి. అట్లాగే చూడండి, మరొక వాక్యాన్ని మీ గమనంలోనికి తీసుకుని వస్తాను. రోమా పన్నెండు పది, సహోదరులారా, ప్రేమ విషయంలో ఒకని యందు ఒకడు అనురాగం కలిగిన వారై ఘనత విషయంలో ఒకనిని ఒకడు గొప్పగా ఎంచుకొనుడి. ఒకనిని ఒకడు గొప్పగా ఎంచుకోవాలి. అట్లాగే చూడండి, రోమా పన్నెండు పదహారు, ఏడ్చు వారితో ఏడువుడి, ఒకనితోనొకడు మనసు కల కలిసి యుండుడి. ఒకనితో ఒకడు మనసు కలిగి ఉండాలి, ఏక మనసు కలిగి ఉండాలనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. అట్లాగే చూడండి, ఇప్పుడు పద్నాలుగో అధ్యాయము రోమా పద్నాలుగు పంతొమ్మిది, కాబట్టి సమాధానమును పరస్పరాభివృద్ధినే కలుగు చేయు వాటినే ఆసక్తితో అనుసరింతుము. ఇక్కడ పరస్పర క్షేమాభివృద్ధి, పరస్పర క్షేమాభివృద్ధి అంటే పరస్పరము ఒకరికొకరము క్షేమాన్ని కాంక్షించే వాళ్ళంగా ఉండాలి అనే విషయము మనకు ఇక్కడ తెలియజేయబడటం జరుగుతుంది. అట్లాగే చూడండి, రోమీయులకు రాసిన పత్రిక పదిహేనవ అధ్యాయము ఏడవ వచనం, కాబట్టి క్రీస్తు మిమ్మును చేర్చుకొనిన ప్రకారము దేవుని దేవునికి మహిమ కలుగునట్లు మీరు ఒకనినొకడు చేర్చుకొనుడి. యేసుక్రీస్తు ప్రభు ఏ విధంగా చేర్చుకున్నాడో మనల్ని, ఆ విధంగా సంఘములో ఉన్న వాళ్ళమైన మనము ఒకరినొకరు చేర్చుకునే వాళ్ళంగా ఉండాలి. అట్లాగే చూడండి, ఇప్పుడు మళ్ళీ పద్నాలుగో వచనం చూద్దాం. పది రోమా పదిహేను పద్నాలుగు, నా సహోదరులారా, మీరు కేవలం మంచివారము, సమస్త జ్ఞాన సంపూర్ణులను, ఒకరికి ఒకరు బుద్ధి చెప్ప సమర్థులై ఉన్నారని నా మట్టుకు నేను మిమ్మల్ని గూర్చి రూఢిగా నమ్ముచున్నాను. కాబట్టి ఇక్కడ తెలియజేస్తూ ఉన్న మరొకటి ఏంటంటే ఒకరికి ఒకరము బుద్ధి చెప్పుకునే వాళ్ళంగా ఉండాలి. ఇప్పుడు పదహారో అధ్యాయము, రోమా పదహారు పదహారో వచనం, రోమా పదహారు పదహారు, పవిత్రమైన ముద్దు పెట్టుకొని ఒకనినొకడు వందనములు చేసుకొనుడి, క్రీస్తు సంఘములన్నీ మీకు వందనములు చెప్పుచున్నవి. ఇంకొకటి ఏంటంటే ఒకనినొకడు వందనాలు, ప్రైజ్ the lord చెప్పుకోవాలి, వందనాలు చెప్పుకోవాలి, ఎల్లప్పుడూ చెప్పుకునే అనుభవంలో ఉండాలి. తర్వాత చూడండి, మరికొన్ని విషయాలను జ్ఞాపకం చేసుకోబోతున్నాం. కొరింథీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనం జ్ఞాపకం చేసుకోబోతాము. ఇరవై నాలుగవ వచనం, మొదటి కొరింథీ పన్నెండు ఇరవై నాలుగు. సుందరములైన మన అవయవములకు ఎక్కువ సౌందర్యం అక్కరలేదు, అయితే సౌందర్యంలో వివాదం లేక అవయవములు ఒకదానినొకటి ఏకముగా పరశి పరామర్శించులాగున దేవుడు తక్కువ దానికే ఎక్కువ ఘనత చేసి శరీరమును అమర్చి ఉన్నాడు. ఇక్కడ మనం గుర్తు చేసుకోవాల్సింది ఏంటంటే ఒకరినొకరు పరామర్శించుకోవాలి. అవసరాలలో, కష్టాల్లో, ఇబ్బందుల్లో పరామర్శించుకునే వాళ్ళంగా మనము ఉండాలి. ఒకరినొకరు పరామర్శించుకోవాలి. అట్లాగే చూడండి, ఇప్పుడు గలతీయులకు రాసిన పత్రికలోకి వస్తూ ఉన్నాము.
ఐదవ అధ్యాయము పదమూడవ వచనం, సహోదరులారా మీరు స్వతంత్రులుగా ఉండుటకు పిలువబడితే అయితే ఒక మాట, ఆ స్వతంత్రమును శారీర క్రియలకు హేతువు చేసుకొనక ప్రేమ కలిగిన వారై ఒకనికొకడు దాసులయుండుడి. ఒకనికొకడు దాసులు అంటే ఇతర వాళ్ళనే మనము ఘనంగా ఎంచుకోవాలి. అట్లాగే ఆరు గలతీ ఆరు రెండు, ఒకని భారమునొకడు భరించి ఇలాగ క్రీస్తు నియమమును పూర్తిగా నెరవేర్చుడి. తర్వాత చూడండి ఇక్కడ మరొక విషయము, గలతీ ఆరు రెండులో ఒకరి భారమును ఒకరు భరించుడి. కాబట్టి మనము ఒకరి భారము ఒకరు భరించే వాళ్ళంగా ఉండాలి. అట్లాగే చూడండి, ఇప్పుడు ఎఫెసీయులకు రాసిన పత్రికలోకి వస్తా ఉన్నాము. ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగు రెండు, ఒకటి రెండు కలిసి ఉన్నాయి. కాబట్టి మీరు సమాధానమును బంధము చేత ఆత్మ కలిగించు ఐక్యమును కాపాడుకునుట ఎందు శ్రద్ధ కలిగిన వారై ప్రేమతో ఒకనినొకడు సహించుచు. ఒకనినొకడు సహించుట అంటే ఎదుటి వాళ్ళు కష్టం చేసినా సరే, కష్టపెట్టినా సరే, బాధ పెట్టినా సరే సహించే వాళ్ళముగా ఉండాలి అనే విషయాన్ని తెలియజేయటం జరుగుతుంది. సంఘములో ఒకరికొకరు సహించే వాళ్ళంగా ఉండాలి. అట్లాగే ఇప్పుడు చూడండి నాలుగో అధ్యాయము ముప్పై రెండవ వచనం, ఎఫెసీ నాలుగు ముప్పై రెండు, ఒకని ఎడల ఒకడు దయగలిగి కరుణాహృదయులై క్రీస్తు నందు దేవుడు మిమ్మిన క్షమి మిమ్మును క్షమించిన ప్రకారము మీరును ఒకనినొకడు క్షమించుడి. కాబట్టి ఒకనినొకడు క్షమించుకునే అనుభవంలో ఉండాలి. అట్లాగే చూడండి ఇక్కడ మరొక విషయాన్ని కొలస్సీయులకు రాసిన పత్రికలో చూస్తున్నాము. కొలస్సీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పదమూడవ వచనం, ఎవడైనను తనకు హాని చేసినని ఒకని ఎడల ఒకడు సహించుచు ఒకనినొకడు క్షమించుడి. సహించుచు క్షమించాలి. రెండు, కేవలం సహించడమే కాదు, క్షమించటే కాదు, సహించుచు క్షమించే వాళ్ళముగా ఉండాలి. అట్లాగే ఇప్పుడు చూడండి తెస్సలోనికయులకు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము పదిహేనవ వచనం, ఎవడును కీడునకు ప్రతి కీడు ఎవనికైనను చేయకుండా చూచుకొనుడి, మీరు ఒకని ఎడల ఒకడు మనుషుల అందరి ఎడల ఎల్లప్పుడూ మేలైన దానిని అనుసరించి నడుచుకొనుడి. ఎల్లప్పుడూ మేలైన దానిని అనుసరించి నడుచుకునే వాళ్ళంగా ఉండాలి. అట్లాగే చూడండి నాలుగు పద్దెనిమిదిలో మరొక మాటకు చూస్తాము.
తెస్సలోనికీయులకు రాసిన పత్రిక నాలుగు పద్దెనిమిది, కాబట్టి మీరు ఈ మాటల చేత ఒకనినొకడు ఆదరించుకొనుడి. ఎంత అద్భుతమైన అనుభవము సంఘంలోకి వచ్చిన తర్వాత మనకు ఉండవలసిన అనుభవాలు అద్భుతంగా తెలియజేయటం జరుగుతుంది బైబిల్ గ్రంథం. అట్లాగే చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయం ఇరవై నాలుగో వచనం, హెబ్రీ పదకొండు ఇరవై నాలుగు, కొందరు మానుకొనుచున్నట్లుగా సమాజంలో కూడక కూడుట మానక ఒకరినొకడు హెచ్చరించుచు ఆ దినము సమీపించుట మీరు చూచిన కొలది మరి ఎక్కువగా అలాగు చేయుము. కాబట్టి ఒకరిని ఒకరు మనము హెచ్చరించుకోవాలి. రాకడొస్తా ఉంది, రాకడొస్తుంది, సమీపం అవుతా ఉంది, సిద్ధపడి ఉందాం, అందరము ఎత్తబడే అనుభవంలో ఉందాం అనే విషయాన్ని ఒకరినొకరు హెచ్చు హెచ్చరించుకునే వాళ్ళంగా ఉండాలి. అట్లాగే ఇప్పుడు చూడండి, యాకోబు పత్రిక ఐదు పదహారు, యాకోబు పత్రిక ఐదు పదహారు, మీ పాపములను ఒకనితోనొకడు ఒప్పుకొనుడి, తర్వాత మీరు స్వస్థత పొందునట్లు ఒకని కొరకు ఒకడు ప్రార్థన చేయుడి. పాపాలను ఒకరికొకరు ఒప్పుకునేటట్లుగా ఉండాలి మనము సంఘములో, శరీరములో అంగాలుగా. తర్వాత ఒకరికొకరు ప్రార్థన చేసే అనుభవంలో ఉండాలి అనే విషయము జ్ఞాపకం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అట్లాగే చూడండి, మొదటి పేతురు పత్రిక, పేతురు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయము పదో వచనం, దేవుని నానా విధమైన కృప విషయమై మంచి గృహ నిర్వాహకులై ఉండి ఒక్కొక్కడు కృపావరము పొందిన కొలది ఒకనికొకడు ఉపచారము చేయుడి, ఒకనికొకడు ఉపచారం చేయుడి. అట్లాగే ఇప్పుడు చూడండి, ఐదు ఐదులో ఇంకొక విషయం రాయబడి ఉంది. చిన్నలారా, మీరు పెద్దలకు లోబడి ఉండుడి, మీరందరూ ఎదుటివాని ఎడల దీన మనస్సును వస్త్రమును ఎదుటివాని ఎడల దీన మనస్సును వస్త్రమును ధరించుకొని మిమ్మల్ని మీరు అలంకరించుకొనుడి. చూడండి, ఇక్కడ మనకు ఒకనికొకడు దీన మనస్సు కలిగి ఉండాలి. దీన మన ఒకనికొకడు దీన మనస్సు, తగ్గించుకునే మనస్సును కలిగి ఉండాలి. ఆఖరిగా మరొక విషయాన్ని జ్ఞాపకం చేసి నేను ముగించేస్తాను. చూడండి, యోహాను సువా మొదటి మొదటి యోహాను పత్రిక, యోహాను రాసిన మొదటి పత్రిక ఒకటి ఏడు, అయితే ఆయన వెలుగులోనున్న ప్రకారము మనమును వెలుగులో నడిచిన ఎడల మనము అన్యోన్య సహవాసము గలవారమై యుందుము. ఇక్కడ ఇంకొక ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, వెలుగులో మనము ఒకరికొకరు సహవాసం కలిగి ఉండాలి. వెలుగు అంటే యేసుక్రీస్తు ప్రభువే. కాబట్టి మనము ఒకరితో ఒకరు సహవాసం కలిగి ఉండి మనం అందరం కూడా వెలుగుతో సహవాసం కలిగి ఉండేవాళ్ళంగా ఉండాలి. కాబట్టి అనేక విషయాలు ఒకరికొకరు అనే విషయాన్ని జ్ఞాపకం చే వీటన్నిటికీ ఇప్పుడు చెప్పుకున్న గుణలక్షణాలన్నింటికీ కారణము ప్రేమను కలిగి ఉండుట. ఎలాంటి ప్రేమ? యేసు క్రీస్తు ప్రభువు ఏ విధంగా ప్రేమించాడో ఆ విధంగా సంఘములో ఉన్న మనం అందరం కూడా ఒకరినొకరు ఆ విధంగా ప్రేమించుకొని ఆ విధమైన గుణలక్షణాలు కలిగి ఉండేట్లుగా మనం జీవించాలి. ఈ గుణలక్షణాలలో మనం ఎదుగుతూ ఉన్నట్లయితే మనము ఆత్మీయంగా ఎదుగుతూ ఉన్న క్రింద లెక్క. ఈ విషయాలలో మనం ఇంకా ఎదగపోయినట్లయితే ఎదిగే విధంగా మనము ప్రయాసపడదాం. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన నామములో స్తోత్రాలు, వందనాలు. ప్రభువా, సంఘములో అంగాలుగా ప్రభువా మాకు ఉండవలసిన అనేక గుణలక్షణాలు, బాధ్యతలను తెలియజేశారు. అందుని బట్టి స్తుతిస్తా ఉన్నాం. దినదినము ఆ గుణలక్షణాల్లో మేము ఎదుగునట్లుగా సహాయం చేయమని చేరి వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా ప్రభువా, వింటూ ఉన్న వారిని మీ దయగలిగిన హస్తాలను చాపి ముట్టి వారికి అవసరమైన సంపూర్ణమైన సహాయాన్ని దయచేయి దేవుడు అని స్తుతిస్తూ యేసు ప్రభువారి నామములోనే వందనములు చెల్లిస్తూ వేడుకొంచున్నాము తండ్రి. Amen. Praise the Lord. God bless you.